Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో హిందీ లాంగ్వేజ్లో అజయ్ దేవగన్ నటించినటువంటి ఒక మంచి పొలిటికల్ క్రైమ్ థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే Raid two. Now let's start our video. Movie starting లో రాత్రి సమయంలో ఒక రాజుగారి రాజమహల్లో చాలా గ్రాండ్ గా పార్టీ జరుగుతూ ఉంటుంది. అదే సమయంలో పట్నాయక్ తన టీంతో పాటు ఆ రాజమహల్లో రైడ్ చేయడానికి అక్కడికి బయలుదేరతాడు. ఈ విషయం రాజు అసిస్టెంట్ కి తెలిసి వెంటనే రాజుగారికి ఇన్ఫార్మ్ చేస్తాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ పట్నాయక్ తన టీంతో పాటు ఆ రాజమహల్ దగ్గరికి వెళ్ళగా ఆ సమయంలో రాజమహల్లో ఉన్నటువంటి రాజు వైఫ్ మరియు తన టీం మొత్తం కలిసి పట్నాయక్ అండ్ టీం మీద కాల్పులు జరుపుతారు. దాంతో పట్నాయక్ అండ్ టీం అక్కడి నుంచి వెనక్కి వెళ్లిపోవడంతో ఆ తర్వాత రాజు బాగా ఆలోచించి ఈ రోజు కాకపోయినా రేపైనా మళ్ళీ ఇక్కడ రైడ్ జరిగే అవకాశం ఉంది అని ఆ రాజమహల్లో ఉన్నటువంటి బంగారం, డబ్బు అలాగే ఆస్తి పత్రాలన్నింటినీ కూడా నాలుగు కంటైనర్స్ లో అక్కడి నుంచి వేరే మార్గంలో వేరే చోటకి తన వైఫ్ తరలిస్తూ ఉంటుంది. ఆ సమయంలో పట్నాయక్ అండ్ టీం అక్కడికి చేరుకుని ఆ వెహికల్స్ అన్నింటినీ కూడా సీజ్ చేసి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ విషయం తెలుసుకున్న రాజుగారు ఆ పట్నాయక్ ని చంపేయాలి అన్నంత కోపంతో ఊగిపోతూ ఉండగా రాజు అసిస్టెంట్ వెంటనే పట్నాయక్ దగ్గరికి వచ్చి, సార్ మీకు ఎంత కావాలో అంత తీసుకోండి, మీకు పది లక్షలు కావాలా ఇరవై లక్షలు కావాలా తీసుకోండి, కానీ మా కంటైనర్స్ ని వదిలేయండి అని అడుగుతాడు. అప్పుడు పట్నాయక్ బాగా ఆలోచించి ఆ రాజు అసిస్టెంట్ ని చూసి, నాకు మీరిచ్చే ఈ ముష్టి పది లక్షలు ఇరవై లక్షలు కాదు, నాకు రెండు కోట్లు కావాలి అని ఒక పేపర్ మీద రాసిస్తాడు. దాన్ని చూసినటువంటి రాజు ఒక్కసారిగా షాక్ అవుతాడు. కానీ పట్నాయక్ పట్టుకున్నది చాలా విలువైనది కావడంతో ఫైనల్ గా ఆ పట్నాయక్ కి రెండు కోట్లు ఇవ్వడానికి ఒప్పుకుని అతనికి రెండు కోట్లు ఇస్తాడు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే ఆ పట్నాయక్ లంచం తీసుకున్నాడు అని బయట అందరికీ తెలిసిపోతుంది. దాంతో ఆ పట్నాయక్ ని వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఆ తర్వాత పట్నాయక్ వెంటనే ఇంటికి వెళ్ళి తన వైఫ్ని చూసి, నేను లంచం తీసుకుంటూ ఉండగా పట్టుబడ్డాను, అందుకే నన్ను భోపాల్కి ట్రాన్స్ఫర్ చేశారు అని చెప్తాడు. అయితే ఆ మాటలు విన్నటువంటి పట్నాయక్ వైఫ్ మాత్రం పట్నాయక్ని చూసి, నేను ఈ మాటలను నమ్మను, ఎందుకంటే నువ్వు చాలా నిజాయితీపరుడివి, నువ్వు లంచం తీసుకున్నావు అంటే నేను నమ్మను, ఇదేదో నీ ప్లానే అయి ఉంటుంది అని చెప్పడంతో ఆ పట్నాయక్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్ గా నవ్వుతూ ఉంటాడు. అయితే నిజంగానే పట్నాయక్ లంచం తీసుకోవడం వల్లనే అతన్ని వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేశారా లేదా అన్నదే మనకు ముందు ముందు తెలుస్తుంది. అలా పట్నాయక్ తన ఫ్యామిలీతో కలిసి భోపాల్కి వెళుతూ ఉండగా దారి మధ్యలో దాదాబాయికి సంబంధించిన చాలా హోర్డింగ్స్ కనిపిస్తూ ఉంటాయి. నిజానికి అక్కడ ఒక దాదాబాయి రాజ్యమే నడుస్తూ ఉంటుంది. అతన్ని అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చాలా గౌరవిస్తూ ప్రేమిస్తూ ఉంటారు. ఆ దాదాబాయి ఇప్పుడు హోమ్ మినిస్టర్ గా ఉండడంతో అందరూ కూడా తనని చాలా గౌరవిస్తూ, ఒక రకంగా చెప్పాలి అంటే తనని చాలా పూజిస్తూ ఉంటారు. ఇక్కడ మనకు ఆ దాదాబాయిని చూపించడం జరుగుతుంది. తను ఒక మంచి రాజకీయ నాయకుడే కాకుండా కుటుంబాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ప్రతిరోజు కూడా తన కన్న తల్లిని దేవుడిలాగా పూజిస్తూ ఉంటాడు. మరోపక్క పట్నాయక్ ఆ తర్వాత రోజు మార్నింగ్ తొమ్మిది గంటలకే ఆఫీస్కి వెళ్ళి గత సంవత్సరంలో బిల్డర్లు ఎన్నెన్ని నేరాలు చేశారు, ఎంత పన్ను వసూలయ్యింది అన్ని లెక్కలు కూడా చూస్తూ ఉంటాడు. అదే సమయంలో ఒక ఆఫీసర్ అక్కడికి వచ్చి పట్నాయక్ ని చూసి, సార్ మా భోపాల్లో ఏమీ జరగదు, మా భోపాల్లో అన్నీ కూడా సక్రమంగా జరుగుతూ ఉన్నాయి, ఇక్కడ ఎటువంటి స్కామ్లు లేవు, ఆదాయ పన్ను కూడా దాదాబాయి సకాలంలోనే చెల్లించేస్తున్నాడు, కాబట్టి ఒక రకంగా చెప్పాలి అంటే మాకు ఇక్కడ ఎటువంటి పని లేదు అని అంటాడు. ఆ మాట విన్న పట్నాయక్ మాట్లాడుతూ, మనకు పని చేయకుండా జీతం రాదు, అంతా సరిగ్గా ఉంది అంటే నాకేదో ఎక్కడో డౌట్ కొడుతుంది, ఎక్కడో తప్పు జరుగుతుంది, నాకు వెంటనే గత పది సంవత్సరాల్లో జరిగినటువంటి బిల్డర్ల లావాదేవీలన్నీ కూడా కావాలి అని అంటాడు. ఆ సమయంలో ఆ ఆఫీస్లో ఉన్న ఒక వ్యక్తి మరో వ్యక్తిని చూసి, ఈ పట్నాయక్ ఏమి హరిశ్చంద్రుడు కాదు, గతంలో తను చేసిన రైడ్లో లంచం తీసుకుని దొరికిపోయి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాడు అని అంటాడు. ఈ మాటలన్నీ కూడా పట్నాయక్ వింటాడు, కానీ తిరిగి సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉండిపోతాడు. ఆ రోజు రాత్రి పట్నాయక్ ఇంటికి వెళ్ళగా పట్నాయక్ కూతురు పట్నాయక్ని చూసి, నాన్న నాకు స్కూల్లో రెండు రోజులు సెలవులు ఇచ్చారు, మనం ఈ భోపాల్లో బయటికి వెళ్ళి తిరిగి వద్దామని అంటుంది. అప్పుడే పట్నాయక్ డ్రైవర్ పట్నాయక్ని చూసి, సార్ దాదాబాయి తన తల్లిదండ్రులకి అంకితం చేసి ఒక భవనాన్ని నిర్మించాడు, ఆ ప్లేస్ చాలా ప్రశాంతంగా ఉంటుంది, మీరు ఒకసారి అక్కడికి వెళ్ళండి అని అంటాడు. దాంతో ఆ తర్వాత రోజు పట్నాయక్ తన ఫ్యామిలీతో ఆ భవనం దగ్గరికి వెళ్ళగా ఆ భవనం చాలా విశాలమైన ప్రదేశంలో నిర్మించి ఉంటుంది. ఆ భవనాన్ని నిర్మించి ఉన్న సెంటర్లో దాదాబాయి తన తండ్రి జ్ఞాపకార్థంగా ఒక ఇత్తడి చేతి విగ్రహాన్ని అక్కడ నిర్మించి ఉంటాడు. అది చాలా పెద్దగా మెరిసిపోతూ ఉంటుంది. ఇదంతా కూడా పట్నాయక్ చూస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి దాదాబాయి వచ్చి పట్నాయక్ నమస్కారం చేసి, మా భోపాలకి స్వాగతం సార్, మీరు ఇంత నిజాయితీ పరులు కాబట్టి నేనే స్వయంగా మిమ్మల్ని కలవడానికి వచ్చాను. పట్నాయక్ గారు, మీ గురించి నేను చాలా విన్నాను, మీరిప్పుడు మా నగరానికి వచ్చారు కాబట్టి నా నుంచి ఏదైనా పొరపాట్లు జరిగి ఉంటే నేను సరి చేసుకుంటాను అని అంటాడు. ఆ మాటలు విన్న పట్నాయక్, మీరు నగరాన్ని చాలా శుభ్రంగా ఉంచారు, మా ఆఫీస్లో కూడా అన్ని ఆదాయ పన్నులు కూడా సకాలంలోనే చెల్లించేసి ఉన్నారు, బహుశా నాకు ఇక్కడ ఏమీ పనులు లేవనుకుంటా అని ఇద్దరూ కూడా చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత పట్నాయక్ మార్కెట్ ఏరియాలో తిరుగుతూ ఉండగా అక్కడ చాలా షాపులకి దాదాబాయి పేరే ఉంటుంది. దాంతో పట్నాయక్ వెంటనే అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద మనిషిని పిలిచి దాదాబాయి గురించి అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి వెంటనే దాదాబాయి గురించి చెప్పడం మొదలుపెట్టి, ఈ దాదాబాయి మొదట్లో చెప్పుల షాపులో పనిచేసేవాడు. దాదాబాయి అక్కడ సంపాదించిన డబ్బులన్నింటినీ తీసుకువచ్చి ప్రజలకి సహాయం చేస్తూ ఉండేవాడు. తనకి ఆదాయం తక్కువ ఉన్నప్పటికీ డబ్బుల్ని మాత్రం ప్రజలకి సహాయం చేయడంలో ఎప్పుడూ ఆపేవాడు కాదు. అలా దాదాబాయి రోజు రోజుకి ఒక ప్రజానాయకుల్లాగా తయారయ్యాడు. ప్రజలందరూ కూడా ఒకరోజు దాదాబాయిని చూసి, నువ్వు రాజకీయాల్లోకి వెళితే ఖచ్చితంగా మా ఓట్లన్నీ నీకే వేస్తామని చెప్పారు. దాంతో ఈ దాదాబాయి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి నాకు ఒక సీటు కావాలని అడిగాడు. కానీ ఆ ముఖ్యమంత్రి ఇతన్ని బాగా అవమానించి ఇంటికి పంపించాడు. దాంతో కోపం తెచ్చుకున్న దాదాబాయి నేనేమిటో చూపించాలి అని తనే సొంతంగా పార్టీని ఏర్పాటు చేశాడు. ప్రజలందరూ కూడా ఆ దాదాబాయికి బాగా ఓట్లు వేయడంతో ఎవరైతే ఆ దాదాబాయిని తిట్టారో ఆ ముఖ్యమంత్రికి ఈ దాదాబాయి సపోర్ట్ కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు దాదాబాయి హోమ్ మినిస్టర్ గా ఉన్నాడు. దాదాబాయి లైఫ్ లో చాలా ఎదిగాడు. అతని లైఫ్ లో చాలా దుఃఖాలు కూడా ఉన్నాయి సార్. రీసెంట్ గా ఎనిమిది నెలల క్రితం తన గర్ల్ ఫ్రెండ్ ఒక రైలు యాక్సిడెంట్ లో చనిపోయింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే దాదాబాయి మా అందరికీ ఒక దేవుడు లాంటి వాడు అని అంటాడు. ఆ రోజు రాత్రి పట్నాయక్ ఇంట్లో ఏదో గెట్ టుగెదర్ పార్టీ జరుగుతూ ఉండగా సడన్ గా తనకి ఏదో కాల్ రావడంతో సడన్ గా అక్కడి నుంచి బయటికి వెళ్లిపోతాడు. ఆ తర్వాత మళ్ళీ కొన్ని గంటల తర్వాత తిరిగి ఇంటికి చేరుకుంటాడు. ఆ తర్వాత రోజు మార్నింగ్ పట్నాయక్ మరియు తన అసిస్టెంట్ వెంటనే ఒక పొలం దగ్గరకు వెళ్ళగా దూరంగా ఉన్న పొలంలో ఇంకా చెరుకు తోట అలాగే ఉంటుంది. పట్నాయక్ వెంటనే తన అసిస్టెంట్ ని చూసి సమ్మర్ వచ్చేస్తుంది కదా, ఇంకా ఎందుకు ఆ చెరుకుని కట్ చేయలేదు అని అడుగుతాడు. దానికి తన అసిస్టెంట్ సమాధానం చెప్తూ, సరే అది పక్క ఊర్లో ఉన్నటువంటి విక్రమ్ గనియల్ అనే ఒక జమీందారికి చెందిన పొలం, అతను ఎవరిని కూడా ఆ పొలాన్ని తాకనివ్వడు, అది వారి పెద్దలకి అంకితం చేసి ఉన్నాడు అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న పట్నాయక్ అనుమానంగా ఆ చెరుకు తోటనే చూస్తూ ఉంటాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు రాత్రి సమయంలో పట్నాయక్ తన టీంలో ఉన్న ముప్పై మందిని పిలిచి మనం త్వరలో ఆ దాదాబాయి ఇంటి మీద రైడ్ చేయబోతున్నాము అని అంటాడు. ఆ మాటలు విన్న అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇంతకుముందు ఎవరైతే పట్నాయక్ గురించి వెటకారంగా మాట్లాడాడో ఆ వ్యక్తి మళ్ళీ మాట్లాడుతూ, ఇతను ఎవరింటి మీదకి రైడ్కి వెళుతున్నాడో ఇతనికే తెలియడం లేదు, లాస్ట్ టైం ఇతనికి బదిలీయే అయ్యింది, ఈసారి ఖచ్చితంగా ఇతనికి శాశ్వతంగా సెలవులు దొరుకుతాయి, ఇతనితో పాటు మనం కూడా పొయ్యేలా ఉన్నాము అని వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్నటువంటి పట్నాయక్ ఒక ట్విస్ట్ ని రివీల్ చేస్తాడు. మీరు అనుకున్నట్లుగా నేను లంచం తీసుకుని ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి రాలేదు. నేను లాస్ట్ టైం రైడ్ జరిగినప్పుడు ఆ రాజుని రెండు కోట్లు లంచం అడిగినప్పుడు వాళ్ళ దగ్గర అంత డబ్బులు లేవు. అయితే కొంతసేపటి తర్వాత వాళ్ళు ఆ డబ్బులు ఇవ్వడానికి నాకు ఒప్పుకున్నారు. ఆ డబ్బుల్ని ఈ దాదాబాయే వాళ్ళకి సమకూర్చాడు. నేను ఆ డబ్బులంతా ఎక్కడి నుంచి వచ్చింది అని ట్రాక్ చేసినప్పుడు అది దాదాబాయి నుంచే వచ్చిందని తెలిసింది. కానీ దాన్ని ప్రూవ్ చేయడానికి అప్పుడు నా దగ్గర సాక్ష్యాలు లేవు. అందుకే నేను వెంటనే బాగా ఆలోచించి నేను రెండు కోట్లు తీసుకుంటూ దొరికిపోయినట్లుగా ఆ ఫొటోస్ అన్నింటినీ కూడా మీడియాకి ఇచ్చి నేనే ట్రాన్స్ఫర్ చేయించుకుని ఇక్కడికి వచ్చాను. నేను ఈ భోపాల్కు వచ్చింది ఊరికే కాదు, నేను ఖచ్చితంగా ఆ దాదాబాయిని జైలుకి పంపిస్తాను అని అంటాడు. ఆ తర్వాత పట్నాయక్ తన టీం మొత్తాన్ని కూడా దాదాబాయి ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్ళి అక్కడ రైడ్ చేస్తూ ఉండగా దాదాబాయి పట్నాయక్ దగ్గరికి వచ్చి, నాకు తెలుసు సార్, ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు మీరు ఖచ్చితంగా ఇక్కడికి వస్తారని, నేను పూర్తిగా మీకు సపోర్ట్ చేస్తున్నాను, మీరు ఖచ్చితంగా ఫ్రీగా ఈ ఇంట్లో రైడ్ చేయండి, మీకు ఏదైనా దొరికితే నేను ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాను అని చెప్తాడు. దాంతో పట్నాయక్ అండ్ టీం ఆ దాదాబాయి ఇంటి లోపలికి వెళ్ళి అన్ని చోట్ల కూడా సోదాలు చేస్తూ ఉంటారు. కానీ ఎక్కడా వాళ్ళకి ఎటువంటి క్లూ కానీ మనీ కానీ ఏమీ దొరకవు. దాదాబాయి పార్టీ ఆఫీస్లో, రెస్టారెంట్లో కూడా వాళ్ళకి ఏమీ దొరకవు. చివరికి దాదాబాయి రైట్ హ్యాండ్ అయినటువంటి విక్రమ్ గునియా చెరుకు తోటలా కూడా చెక్ చేస్తారు. కానీ అక్కడ కూడా వాళ్ళకి ఎటువంటి మనీ కానీ ఏమీ దొరకకుండా ఉంటుంది. దాంతో పట్నాయక్ చాలా షాక్ అవుతూ, ఒక పెద్ద వ్యక్తి ఇంట్లో రైడ్కి వచ్చాను, ఇక్కడ ఏమీ దొరకలేదు, ఇప్పుడేం జరగబోతుందో అని అనుకుంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో పట్నాయక్కి పైనుంచి సస్పెన్షన్ లెటర్ వస్తుంది. నిజానికి ఈ పట్నాయక్ని ఆ దాదాబాయే సస్పెండ్ చేయించి ఉంటాడు. ఇక్కడే మనకు రైడ్ ఫస్ట్ పార్ట్ లో విలన్ అయినటువంటి తౌజీని చూపించడం జరుగుతుంది. తను జైల్లో ఉంటాడు. పట్నాయక్ తనని అరెస్ట్ చేయించినప్పటికీ దాదాబాయి మాత్రం తన పలుకుబడిని ఉపయోగించి తనని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండి ఉంటాడు. మరోపక్క పట్నాయక్ మాత్రం సస్పెండ్ అయినప్పటికీ ఆ దాదాబాయి తన డబ్బు మొత్తాన్ని ఎక్కడికి తరలించాడు? నేను ఇంతకుముందు ఆ ఇత్తడి చేతి విగ్రహాన్ని శాంపిల్ని టెస్ట్ చేయించినప్పుడు అది బంగారం అని తెలిసింది. కానీ రైడ్ చేసే సమయానికి అది మళ్ళీ ఇత్తడిగా ఎలా మారిపోయింది? అలాగే నేను ఆ చెరుకు తోట దగ్గరికి వెళ్ళి చెక్ చేసినప్పుడు కూడా నాకు అక్కడ చాలా ఆధారాలు దొరికాయి. కానీ రైడ్ చేసే సమయానికి అవన్నీ కూడా ఎలా మిస్ అయిపోయాయి అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే పట్నాయక్కి ఆ దాదాబాయి చెప్పినటువంటి ఒక మాట గుర్తుకు వస్తుంది. అదేమిటి అంటే, కళ్ళ ముందు ఉన్నది కూడా నీకు కనిపించడం లేదు అన్న మాట గుర్తుకు వచ్చి వెంటనే పట్నాయక్కి చెందినటువంటి భూములన్నీ కూడా తనకి అవి ఎలా వచ్చాయో వాటి గురించి ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు. ఆ భూములన్నీ కూడా చాలా మంది ఆ దాదాబాయి పార్టీ ఫండ్కి డొనేట్ చేసి ఉంటారు. ఈ ప్యాటర్న్ అంతా కూడా పట్నాయక్ కనిపెట్టేస్తాడు. ఇక్కడే రివీల్ అయ్యే ట్విస్ట్ ఏమిటి అంటే, ఈ దాదాబాయి చూడ్డానికి వైట్ షర్ట్ వేసుకుని ఎటువంటి తప్పు చేయని ఒక రాజకీయ నాయకుల్లాగా ఉంటూ ప్రతిరోజు తల్లికి పూజిస్తూ ఉంటాడు. కానీ అతని లోపల మాత్రం ఒక భయంకరమైన రాక్షసుడు ఉండి ఉంటాడు. అతను చాలా మంది అమ్మాయిల్ని ఆశ్రయించి వాళ్ళని ప్రేమిస్తున్నట్లుగా మోసం చేసి వాళ్ళని అనుభవించి ఇతను ఆ అమ్మాయిల్ని అనుభవించిన వీడియోల్ని కూడా తీసుకుని ఆ తర్వాత ఆ అమ్మాయి పేరు మీద పొలం కొనిచ్చి ఆ పొలాన్ని తన పార్టీ ఫండ్కి డొనేట్ చేయించుకుంటూ ఉంటాడు. అంటే ఈ పట్నాయక్ తన తల్లిదండ్రుల పేరు మీద స్టార్ట్ చేసిన ఫౌండేషన్ ద్వారా బ్లాక్ మనీ మొత్తాన్ని కూడా వైట్ మనీగా మారుస్తూ ప్రభుత్వానికి ఇప్పటి వరకు ఐదు వందల కోట్ల రూపాయల పన్నుని ఎగ్గొట్టి ఉంటాడు. అందుకే ఏ అమ్మాయి కూడా ఈ దాదాబాయికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పడానికి కూడా ముందుకు రావడానికి రెడీగా ఉండి ఉండరు. ఇది మొత్తం తెలుసుకున్న పట్నాయక్ వెంటనే డిపార్ట్మెంట్లో తన ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించడం మొదలుపెట్టి తన ఫ్రెండ్స్ అందరికీ కూడా ఫోన్ చేసి ఈ కేసును డీల్ చేయడంలో నాకు సహాయం చెయ్యాలి అని అడుగుతాడు. దాంతో చాలా మంది ఆఫీసర్స్ ఈ పట్నాయక్ సహాయం చేయడం కోసం ఒప్పుకుంటారు. ఆ తర్వాత పట్నాయక్ సస్పెండ్ అయి ఉండడంతో పట్నాయక్ ప్లేస్ లోకి సుధీర్ అనే ఒక ఆఫీసర్ వస్తాడు. నిజానికి సుధీర్ అనే ఆఫీసర్ మరెవరో కాదు, ఫస్ట్ పార్ట్ లో పట్నాయక్ దగ్గర జూనియర్ గా వర్క్ చేసి ఉంటాడు. ఇక్కడికి సుధీర్ కూడా ఆ పట్నాయక్ ప్లాన్ ప్రకారమే వచ్చి ఉంటాడు. అలా సుధీర్ డ్యూటీలో జాయిన్ అయిన వెంటనే దాదాబాయి దగ్గరికి వెళ్లి, సార్ నేను ఆ పట్నాయక్ సార్ లాగా కాదు, మీకు నేను సపోర్ట్ గా ఉంటాను అని చెప్పి బయటికి వెళ్తాడు. ఆ తర్వాత పట్నాయక్ ప్లాన్ ప్రకారం సుధీర్ వెంటనే విక్రమ్ గునియా మీద దాడి చేసి అతని దగ్గర చాలా బ్లాక్ మనీని తన కంట్రోల్లోకి తీసుకుంటాడు. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి దాదాబాయి ఆ సుధీర్ని చూసి తన మీద కోప్పడడంతో సుధీర్ వెంటనే దాదాబాయిని చూసి, సార్ అతన్ని రైట్ హ్యాండ్ అని, అది నీ డబ్బులని నాకు తెలియదు సార్. ఈ పట్నాయక్ సార్ సస్పెండ్ అయిన తర్వాత మాకు పైనుంచి చాలా ప్రెషర్ ఉంది, మేమెంతో కొంత బయట రైడ్ చేసి డబ్బులు పట్టుకుంటూ ఉండాలి. ఒక పని చెయ్యండి, మీ మనుషులు ఎవరెవరు మీ డబ్బు ఎక్కడెక్కడ ఉందో నాకు చెప్పండి, వాళ్ళ మీద మాత్రం నేను దాడి చెయ్యను అని అంటాడు. మరోపక్క పట్నాయక్ ఆ అమ్మాయిల గురించి కోర్టులో దాదాబాయికి వ్యతిరేకంగా ఒక పిల్ని ఫైల్ చేయించి వెంటనే ఒక లాయర్ని కలిసి దాదాబాయికి వ్యతిరేకంగా ఆ అమ్మాయిల గురించి ఉన్న సాక్ష్యాలన్నీ కూడా అతనికి ఇస్తాడు. అదేవిధంగా ఆ లాయర్కి కూడా చాలా డబ్బులు ఇస్తాడు. ఆ తర్వాత రోజే దాదాబాయికి సంబంధించిన మరొక ప్రాపర్టీ మీద కూడా రైడ్ జరుగుతుంది. అలాగే కోర్టులో తనకు వ్యతిరేకంగా పిల్ ఫైల్ అయిన విషయం కూడా తెలుసుకున్నటువంటి దాదాబాయి చాలా భయపడిపోతూ ఉంటాడు. మరోపక్క పట్నాయక్ తన పై అధికారుల్ని కలిసి, నా దగ్గర ఇప్పుడు ఆ దాదాబాయికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు ఉన్నాయి, అతను ఐదు వందల కోట్ల రూపాయల్ని ఆదాయ పన్నుని చెల్లించలేదు, నా దగ్గర దానికి సంబంధించిన ఫుల్ ఆధారాలు ఉన్నాయి, మీరు నా సస్పెన్స్ని రద్దు చేస్తే నేను ఆ దాదాబాయిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాను, అలాగే అతనికి సంబంధించిన బంగారం కూడా ఎక్కడ ఉందో నాకు తెలుసు, దాన్ని కూడా పట్టుకుని ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తాను అని అంటాడు. దాంతో పై అధికారులు ఆ పట్నాయక్ మీద ఉన్నటువంటి సస్పెన్స్ ని కూడా తొలగించడం జరుగుతుంది. మరోపక్క పట్నాయక్ ఇంతకు ముందు కలిసినటువంటి లాయర్ ఆ దాదాబాయికి ఫోన్ చేసి, మీరు నాకు పట్నాయక్ ఇచ్చిన డబ్బుల కన్నా ఎక్కువ డబ్బులు ఇస్తే నీ మీద నేను పిల్ని ఫైల్ చెయ్యను, అప్పుడు నీ పేరు ప్రతిష్టలు ఏవి కూడా చెడిపోకుండా బాగానే ఉంటాయని అంటాడు. ఆ మాటలు విన్న దాదాబాయి ఆ లాయర్తో, సరే నేను నీకు ఐదు కోట్లు ఇస్తాను అని ఆ లాయర్ని కొనడానికి ఐదు కోట్లు ఇవ్వడానికి అంగీకరిస్తాడు. ఇదంతా కూడా ఆ దాదాబాయి మాట్లాడుతూ ఉండగా లాయర్ మొత్తం రికార్డ్ చేస్తూ ఉంటాడు. మరోపక్క పట్నాయక్ వైఫ్ దాదాబాయి ఎవరైతే అమ్మాయిల్ని వేధించాడో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి వాళ్ళు కోర్టులో సాక్ష్యం చెప్పేలాగా ఒప్పిస్తుంది. దాంతో వాళ్ళు కోర్టుకు వచ్చి ఆ దాదాబాయికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్తారు. అదేవిధంగా ఆ దాదాబాయి తన దగ్గర ఉన్నటువంటి ఇల్లీగల్ బంగారం మొత్తాన్ని కూడా తను కొత్తగా కడుతున్నటువంటి అపార్ట్మెంట్ దగ్గరికి తీసుకుని వెళ్లి ట్యాప్లు కమోడ్లు కూడా చేయించి ఉంటాడు. ఇదంతా కూడా కోర్టులో పట్నాయక్ ప్రూవ్ చేస్తాడు. దాంతో అప్పటి వరకు దాదాబాయిని ఒక వీరుడు సూర్యుడు అని భావిస్తున్న ప్రజలందరూ కూడా ఆ దాదాబాయి అమ్మాయిలకి చేసిన అన్యాయాన్ని తెలుసుకుని ఆ దాదాబాయినే తిడుతూ ఉంటారు. ఆ విధంగా దాదాబాయి చేసిన అక్రమాలన్నింటినీ కూడా ప్రూవ్ చేయడంతో దాదాబాయిని జైలుకి పంపిస్తారు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.